Hi, good morning, hi viewers, నా జీవన ప్రపంచానికి స్వాగతం. ఈరోజు ముఖ్య టాపిక్ మోకాళ్ళ నొప్పులు. మోకాళ్ళ నొప్పులు అనేటివి చాలా సర్వసాధారణం అయిపోయింది ఈ రోజుల్లో. అయితే దీని గురించి ముందు ఒక విషయం, మీరు కంపల్సరీ వీడియోస్ కొద్దిగా లైన్ చూసి వదిలేస్తున్నారండి. కంప్లీట్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. నేను చెప్పే టాపిక్ లాస్ట్లో బాగుంటాయి. మీరు ముందు ముందు ఏం చేస్తారు, కొంచెం చూడగానే స్కిప్ చేస్తారు. అలా చేయకండి. మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు తర్వాత ఏదైనా ఉంటే మీరు కామెంట్ చేయాలి, లైక్ చేయండి. లైక్ చేసినా చేయకపోయినా మీరు కనీసం కామెంట్ చేయండి. నాకు కూడా నేనేమన్నా మీకు సరిగ్గా చెప్పానా లేదా తెలుస్తుంది నాకు. మీరు కామెంట్ కూడా చేస్తుండాలి, బాగుంది, బాగాలేదు, ఇంకేదన్నా ఉంటే కొంచెం చెప్పండి అని ఇట్లా చెప్తుంటే నేను కూడా నాకు ఇంట్రెస్ట్ వస్తుంది. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్, తర్వాత షేర్ చేయండి. చాలామందికి షేర్ చేస్తే వాళ్ళకు కనీసం హెల్త్ టిప్స్ అనేవి వాళ్ళకి తెలుస్తాయి. మెడిసిన్కి తగ్గించుకొని డబ్బులు పెట్టుకోలేని పరిస్థితి ఉన్న వాళ్ళకు కూడా ఇది ఇబ్బందికరంగా ఉంటుంది. మెడిసిన్స్ మందులు వాడడం వల్ల కిడ్నీలు, రక్తనాళాలు, గోడలు దెబ్బతినడం ఇలాంటివి చాలా ఉంటాయి. ఏదో చిన్న చిన్న వాతావరణం బాగాలేనప్పుడు జలుబు, సర్ది, జ్వరము, టైఫాయిడ్ ఇలాంటివి వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ప్రతి చిన్నదానికి వెళ్ళకూడదు. నొప్పుల కోసం ప్రత్యేకంగా వెళ్ళకూడదు డాక్టర్ దగ్గరికి. ఒకవేళ వెళ్ళినా ఆయన ఒక ఇన్స్ట్రక్షన్ ఏదన్నా మూడు నెలలు ఆరు నెలలు ఒక కోర్స్ ఇస్తే దాన్ని తీసుకొని కరెక్ట్ మెయింటైన్ చేసి వదిలేసేయాలి. కంటిన్యూ లైఫ్ లాంగ్ వాడకూడదు మెడిసిన్ కూడా. ఒక మూడు నెలలు ఆరు నెలలు రుమటాలజీ రుమటాలజిస్టులు కానీ, ఆర్థోపెడిక్ సర్జన్లు కానీ, ఆర్థోపెడిక్ ఫిజిషియన్లు కానీ ఏవైనా వాళ్ళు కోర్స్ ఇస్తే దాన్ని మెయింటైన్ చేయండి. కానీ వాటికంటే ముఖ్యంగా ఇంపార్టెంట్గా మన ఫుడ్ సిస్టమ్ ఫుడ్ సిస్టమ్ని మెయింటైన్ చేస్తే కనుక ఖచ్చితంగా మీలో రిజల్ట్ వస్తుంది. మీరు ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో బాగా పూర్తిగా చూడండి. మీకు చాలా ఇంపార్టెంట్ ఇస్తున్నా ఇవాళ. ముఖ్యంగా కీళ్ళ వాపులు, మోకాళ్ళ నొప్పులు, ఇవి చాలా ఇంపార్టెంట్. అయితే దీనికోసం నేను ఇవాళ ప్రత్యేకంగా ఏం చెప్తున్నా అంటే, మోకాళ్ళ నొప్పులు ఎందుకు వస్తాయి? ఇవి చికెన్ గున్యా అంటారు అందరు, కానీ అన్ని టైంలో చికెన్ గున్యా రాదు. అది డిసీజ్ ఉన్నప్పుడు చికెన్ గున్యా ఎఫెక్ట్ పడుతుంది తప్ప ఈ ఏళ్ళు నొస్తున్నాయంటే చికెన్ గున్యా అంటుంటారు. అదొక వైరసే. కాకపోతే మనము నిత్యావసరాలు తింటున్న దాన్ని బట్టి మన ఎముకలు వీక్నెస్, మన ఎముక అనేది డెన్సిటీ తగ్గిపోతుంది. డెన్సిటీ తగ్గడం వల్ల ఎముకలు పెలుసుబారుతాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒక చెరుకు ఉంది. చెరుకు నిండాగా ఉంటే ఆ చెరుకుని మిషన్లో పెడితే రసం బాగా వస్తుంది. కొంచెం ఒక మూడు నాలుగు రోజులు ఆరిపోయింది అనుకో, దాంట్లో పెట్టండి నీరు వస్తుందా? రాదు. అప్పుడు చప్పగా బెండ్ అయిపోతుంది. అట్లా మన ఎముక కూడా బాగా దృఢంగా ఉండాలంటే ఎముకలో రక్తము, దాంట్లో ఉన్న మనకు కావాల్సిన vitamin D, calcium, phosphorus, magnesium ఇవన్నీ కూడా ఎముకలో డెన్సిటీకి బాగా ఫుల్గా ఉంటాయి.
మెయిన్ ముఖ్యంగా ఒమేగా ఫ్యాటీ త్రీ ఆమ్లాలు, మళ్ళీ మ్యాగ్నీషియం, కాల్షియం, ఫాస్ఫరస్ ఇలాంటివన్నీ కూడా ఎముకకు సమృద్ధిగా ఇవన్నీ ఉంటేనే ఎముక డెన్సిటీ పెరుగుతుంది. కార్టిలేజ్ అంటే మృదులాస్థి, ఎముకకు ఎముకకు మధ్యలో ఒక మెత్తటి పదార్థం గుజ్జు ఉంటుంది, కొలెజన్. ఈ కొలెజన్ అనేది మనకు సహజంగా పౌడర్లు అవి అమ్ముతుంటారు. మనం దాన్ని పునరుత్పత్తి అంటే సహజంగా ఒకసారి అరిగిపోయిందంటే రాదు. ఒకవేళ కొద్ది కొద్ది అరుగుతుంటే దాన్ని స్టాప్ చేయొచ్చు, అరుగుతున్న ఎముకని స్టాప్ చేయొచ్చు, దాన్ని మళ్ళీ ఎక్కువ అరగకుండా చూసుకోవచ్చు ఎముకని. ఆ ఎముకని ఉన్నదాన్ని దృఢంగా ఉంచుకొని నొప్పులు లేకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఇంపార్టెంట్ మనం ఫుడ్ సిస్టమ్. ఫుడ్ సిస్టంలో మనకు omega fatty threes, magnesium, calcium ఇవన్నీ ఏమిట్లు ఉంటావో అత్యున్నతంగా అంటే మీకు చెప్తాను. చియా సీడ్స్ అంటాం. చియా సీడ్స్ అంటే ఏంది? మనం సబ్జా గింజలు అంటారు. సబ్జా గింజలు అంటే తులసి గింజలు కూడా కొంతమంది సబ్జా గింజలు అంటుంటారు. సహజంగా చియా సీడ్స్, చియా గింజలు, సబ్జీ విత్తులు. ఈ సబ్జీ గింజలు, గుమ్మడి గింజలు, పంకిన్స్, మళ్ళీ ఫ్లాక్సీ సీడ్స్, అవిసె గింజలు, అవిసె గింజలు కానీ, గుమ్మడి గింజలు కానీ, చియా సబ్జీ గింజలు కానీ, ఈ మూడు కనుక మీరు ఒక్కొక్క చెంచా చియా సీడ్స్ ఒక చెంచా, గుమ్మడి గింజలు ఒక చెంచా, మళ్ళీ ఫ్లాక్సీ సీడ్స్ అవిసె గింజలు ఒక చెంచా, ఈ మూడు కలిపి కూడా ఒక దగ్గర పౌడర్ కొట్టి రోజు గోరువెచ్చని నీళ్ళలో పొద్దున ఒక చెంచా కలుపుకొని తాగండి. ఇలా మీరు మూడు నుంచి ఆరు నెలలు మెయింటైన్ చేయండి. మీకు మెడిసిన్ లేకుండా మీ ఎముక దృఢత్వం వస్తుంది, గుజ్జు కూడా బాగా ఫిట్నెస్ వస్తుంది, ఎముకకి ఎముకకు బాగా లిగ్మెంటేషన్ కూడా ఫ్రీ అవుతాయి, అంతా బాగుంటుంది. మోకాళ్ళ నొప్పి అనేది ఉండదు. అక్కడ మీకు నీరు అనేది చేరి ఆ మోకాలు చిప్ప అరిగిపోయి, ఆ గుజ్జు అనేది అరిగిపోయి, ఎముకకి ఎముక రాసుకపోయి అప్పుడు మీకు ఏం చేస్తారు? అప్పుడు మోకాళ్ళు మీకు ఆపరేషన్ చేయాలంటే ఇది పనికిరాదు, మెడిసిన్ వల్ల పనిచేయదు, ఓ రెండు మూడు లక్షలు తీసుకురండి, మీకు రిప్లేస్మెంట్ చేస్తాం. ఇక్కడ స్టీల్ నెయిల్స్, మోకాలు చిప్ప, స్టీల్ రాడ్స్ ఇట్లాంటి చిన్న గుజ్జు లాంటివన్నీ వేసి రెండు రెండున్నర లక్షలు తీసుకుంటారు. అలా కాకుండా మనం ఇప్పుడైతే చిన్న వయసు నుంచే మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయంటే స్టార్ట్ చేయండి ఇప్పుడే. మీరు లైఫ్ లాంగ్ ఆరోగ్యంగా ఉండాలి, మోకాళ్ళ నొప్పులు ఉండకూడదు. ఏదన్నా దూకినా, పైనుంచి కిందికి దూకినా కూడా కాలు ఎముక డెన్సిటీ గట్టిగా ఉండాలి. ప్రమాద సమయంలో ఏదన్నా మంటలు చెలరేగినప్పుడు కానీ, ఏదన్నా కారు వచ్చినప్పుడు కానీ, యాక్సిడెంట్ టైంలో కానీ మనిషిని పరిగెత్తడానికి కూడా అవసరమే కదా కాళ్ళు. ఆ టైంలో కన్ఫ్యూజన్ అయిపోతుంటారు. పరిగెత్తిననుకో మీ బోను గట్టిగా ఉంటుంది, స్ట్రాంగ్ ఉండాలి బోన్స్. అందుకే నేను చెప్పేది ఏంటంటే పంకిన్స్ ఒక పావు కిలో, పంకి చియా సీడ్స్ ఒక పావు కిలో, మళ్ళీ అవిసె గింజలు అదే ఫ్లాక్సీ సీడ్స్, ఈ మూడు గింజలు తీసుకొని ఒక పావు కిలో పావు కిలో తీసుకొని కొంచెం హెచ్చిపచ్చిగా ఏంచి ఏంచన్నట్టుగా, ఏంచకపోయినా పర్లేదు, మీరు వీటిని ఇలా తీసుకొని పౌడర్ చేయండి. పౌడర్ చేసి ఒక అసలు ఏ ఏ పక్కండి ఏంచకండి, ఏం చేయకుండా అవి తెచ్చి ఎందుకు ఏంచమంటున్నా అంటే దానికి ఏదన్నా డస్ట్ జస్ట్ ఏమన్నా ఎలర్జీ టైపు అట్లా ఉంటాయని చెప్పి కొంచెం రఫ్గా ఏంచి ఏపి ఏపనట్టుగా ఉండాలి. అవి ఏంచి ఏపనట్టు తీసేస్తే ఆ పైన ఉన్న పొట్టు పైన ఏదైతే మనకు అతుకొని ఉంటావో కొన్ని బ్యాక్టీరియా ఫామ్ అయి ఉంటాయి. అందుకే అవి కొంచెం హెచ్చిపచ్చి చేయడం వల్ల అవి చచ్చిపోతాయి. అప్పుడు లోపల ఉన్న గింజ కూడా దృఢత్వం ఉంటుంది. ఎక్కువ వేస్తే లోపల ఉన్న ఇది కూడా గింజ దాంట్లో ఉన్న పవర్స్ దిగిపోతాయి. ఏమైతే ఉంటాయో దాంట్లో మనకు కావాల్సిన ఒమేగా ఫ్యాటీ త్రీస్ కానీ మ్యాగ్నీషియం, కాల్షియం ఇలాంటివన్నీ కొంచెం తగ్గిపోతాయి. అందుకే కొంచెం హెచ్చిపచ్చిగా వేయించుకొని వీటిని పౌడర్ కొట్టి పెట్టుకోండి. పౌడర్ కొట్టి పెట్టుకొని పొద్దున్నే పరిగడుపున బ్రష్ చేయంగానే ఇన్ని గోరువెచ్చని నీళ్ళలో ఒక రెండు చెంచాలు ఈ మూడు కలిపిన పౌడర్ని రెండు చెంచాలు కలుపుకొని అలా తాగేసేయండి. వాటిని టేస్ట్తో సంబంధం లేదు. నాకు టేస్ట్ కావాలి నేను ఇది కలుపుకుంటా అంటే అవి కలుపుకోవడం వల్ల నీకు వచ్చేది ఏమి ఉండదు. నీకు నాలుక టేస్ట్ ముఖ్యమా, నీ ముఖాలు గట్టిగా ఉండడం ముఖ్యమా? ఒక రెండు మూడు రోజులు తాగితే అది నీకు అలవాటు అయిపోతుంది. అలా మీరు చియా సీడ్స్, పంకిన్ కానీ గింజలు, పంకిన్ గింజలు, మళ్ళీ అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్, ఈ మూడు కూడా మంచి మిక్స్ చేసి రోజు ఉదయాన్నే రెండు చెంచాలు తీసుకోండి. వీలైతే సాయంకాలం మీరు ఏమన్నా ఎక్సర్సైజ్ స్కిప్పింగ్ కొట్టే విధానం ఉంటే, ముఖ్యంగా ఇంపార్టెంట్ ఏంటంటే పొద్దున కూడా ఇచ్చే ఇది చేయకముందు నువ్వు స్కిప్పింగ్ కొట్టి నువ్వు కనుక ఇది తీసుకున్నా పర్లేదు, లేదు ఈ గ్లాస్ నీళ్ళు తాగినాక ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత స్కిప్పింగ్ కొట్టినా మంచిదే. ఎందుకంటే బాడీలో నీకు ఎముకల్లో, ముఖాలలో కానీ జాయింట్లలో కానీ మన బెండ్ ఎక్కడెక్కడ అవుతున్నావో అన్నీ కూడా ఈ బెండ్స్ అనే ప్లేసుల్లో మన కార్టిలేజ్, ఈ బోన్స్ ఎక్కడైతే మన ఎముకలు వంగుతావో ఫింగరు కాళ్ళల్లో కానీ చేతుల్లో ఫింగర్స్ ఎక్కడైతే వంగుతావో ఆ ప్రాంతాల్లో మనకు గుజ్జు అవసరం. అదే కార్టిలేజ్, దాన్ని మృదులాస్థి అంటాం తెలుగులో, ఇంగ్లీష్లో కార్టిలేజ్ అంటాం. ఇది అనేది మనకు ఈ బోన్ డెన్సిటీ కావడానికి మ్యాగ్నీషియం, కాల్షియం సమపాలలో అన్నిటికీ మనకి ఎముకకి ఎంత సాంద్రత ఉండాలో అంత మనకు దొరుకుతుంది. ఈ పంకిన్స్, చియా సీడ్స్, అవిసె గింజలు ఈ మూడు కనుక మీరు కొన్ని రోజుల పాటు మెయింటైన్ చేయండి, మీకు ఆర్థోపెడిక్ సర్జన్ అవసరం లేదు, ఆర్థోపెడిక్ ఫిజిషియన్ అవసరం లేదు, రుమటాలజిస్టులు అవసరం లేదు. మీ బాడీ ఎంత ఫ్రీగా ఉంటుందో తెలుసా? దాంతోపాటు మీకు రక్తనాళాలు కూడా ఒమేగా ఫ్యాటీ త్రీ ఉండడం వల్ల అవిసె గింజల్లో వీటిల్లో మనకు రక్తనాళాలు కూడా బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది, వ్యర్థ పదార్థాలు బయటికి వెళ్ళిపోతాయి, అందులో కూడా బ్లడ్ ప్యూరిఫైర్ అవుతుంది. తెలుసా మీకు? ఎంత చక్కగా మీరు దీన్ని ఉపయోగించుకుంటే కనుక మీరు మీ ఇంట్లో బామ్మలు, అమ్మమ్మలు, తాతలు ఎవరైనా ఉంటే వాళ్ళు లేయలేకపోతే, బాత్రూమ్ వెళ్ళలేకపోతే ఇలాంటి వాళ్ళకి కూడా మీరు రెండు చెంచాలు కల్పిస్తే గోరువెచ్చని నీళ్ళ వాళ్ళు తాగుతారు, వాళ్ళ ట్యాబ్లెట్స్ పని తగ్గుతాయి. అవే ట్యాబ్లెట్ డబ్బులు మీరు వీటికి పెడితే మీ ఆరోగ్యానికి ఆరోగ్యం సేఫ్టీ ఉంటుంది, డబ్బులు సేవ్ అవుతాయి, హెల్త్ కూడా సూపర్ ఉంటుంది. కాబట్టి మీరు మోకాళ్ళ నొప్పులకు ఈ టిప్స్ నేను చెప్పాను, దీన్ని మీరు వాడి చూడండి. నేను చాలామందికి ఇచ్చాను, నేను కూడా సొంతంగా వాడాను. నాకు కూడా ఒక లెఫ్ట్ మోకాలు నొప్పి వస్తే నేను వాడి చూశాను. నాకు ఇప్పుడు ఎలాంటి ప్రాబ్లం లేదు. నేను రోజుకు ఐదు నిమిషాల్లో ఒక వెయ్యి యాభై, ఒక వెయ్యి పదిహేను ఆ విధంగా నేను స్కిప్పింగ్ చేస్తాను నాన్ స్టాప్గా. నా వీడియో ఉంటుంది కింద, మీరు చూడొచ్చు, కౌంట్ చేసుకోండి. నేను ఆల్రెడీ స్కిప్పింగ్ చేస్తాను. నా ఏజ్కి నేను ఫిఫ్టీ టూ ఇయర్స్లో కూడా నేను ఈ ఏజ్లో కూడా నేను స్కిప్పింగ్ కొడుతున్నా నాన్ స్టాప్. అది కూడా ఒక వెయ్యి పైన, అవసరమైతే ఫిఫ్టీన్ హండ్రెడ్ కూడా కొడతాను. కానీ చేయాలి. ఎక్సర్సైజ్ చేయడం వల్ల రక్తనాళాలు, ఎముకలు చాలా ఫిట్గా ఉంటాయి. లైఫ్ లాంగ్ మీరు ఆరోగ్యంగా వంద సంవత్సరాలు జీవించే వాళ్ళకు మోకాళ్ళ నొప్పులు ఫస్ట్ ఉండకూడదు. దాంతోపాటు మీకు ఈ అవిసె గింజలు, చియా సీడ్స్ నుంచి కూడా కళ్ళు కూడా చాలా నీట్గా ఉంటాయి. మీకు అంటే ఏజ్ని బట్టి మనకు దగ్గర చూపు కనపడడం వల్ల అవి అనేది కామను, అది కూడా వెళ్ళిపోతుంది. కాకపోతే మీకు ఇవన్నీ కళ్ళు, కాళ్ళు ఇవన్నీ కూడా చాలా శుభ్రంగా ఆరోగ్యంగా హెల్తీగా ఉంటే జీవితం నడుస్తుంది. మనం కళ్ళు కానీ కాళ్ళు కానీ సరిగ్గా లేకపోతే నడవలేము. దాంతోపాటు ఫిట్నెస్, ఆ ఫిట్నెస్ ఉంచుకోవడానికి ప్లాన్ చేయండి. మీరు ప్రతి ఒక్కరు కూడా ఇవి ఒకసారి ఈ గింజలది పొడి చేసుకొని చూడండి. ఈ గుమ్మడి గింజలు కానీ, అవిసె గింజలు కానీ, చియా సీడ్స్ ఇవి ఇవి బాగా రోజు మూడు సమపాలలో గోరువెచ్చని నీళ్ళలో పొద్దున్న తాగండి. మీకు ఉదయాన్నే ఇది తీసుకోవడం వల్ల మీ గుజ్జు పెరుగుతుంది, ఎముకలు బాగా ఫిట్నెస్ ఉంటాయి, చాలా సమృద్ధిగా. వెనకటికి ఏముందండి, అంత ఆయుర్వేదం ఇలాంటివి తినడం వల్లనే అందరు గట్టిగా ఉన్నారు ఇప్పటికి ముసలోళ్ళు. ఓల్డ్ ఏజ్ వాళ్ళని చూడండి. ఇప్పుడు మా ఫాదర్ చూడండి, నైంటీ నైంటీ టూ ఇయర్స్ దగ్గర ఉన్నాడు. మా ఫాదర్కి ఏం ముఖాల నొప్పులు లేవు, బీపీ షుగర్లు ఏం లేవు. హ్యాపీగా అయినంతగానే బాత్రూమ్ వెళ్తాడు, వస్తాడు. మా ఫాదర్ ఇప్పటికి ఉన్నారు నైంటీ నైంటీ టూ ఇయర్స్ ఆయన ఏజ్, ఇప్పటికి మోకాళ్ళ నొప్పులు లేవు, ఏమి లేవు. అలా మళ్ళీ యాక్టివ్ అయినంతగానే బాత్రూమ్ వెళ్తాడు, బట్టలు కూడా పిండడానికి వెళ్తాడు అయినా కానీ మేము పిండనీయము, అలా చేస్తాడు. ఇంత యాక్టివ్గా ఉన్న వ్యక్తులు వాళ్ళే అంత ఇది ఉన్నారంటే ఆ రోజుల్లో అంత మంచి ఫుడ్ తిన్నారు. మీరు ఇవి తీసుకోండి, ఒక్కసారి మీరు ఇవి ట్రై చేసి చూడండి. నేను చెప్పింది మీకు మంచిగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంపార్టెంట్గా షేర్ చేయండి. మీరు కంప్లీట్ వీడియో పూర్తి చూడండి, ఓకేనా? Thank you guys. Okay.